నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఓటుపై 4,11,000 4 లక్షల ఓట్ల కంటే ఎక్కువ ఉన్నాయని అనుకుంటున్నాం మేము. మీకు ఆఫీషియల్ కౌంట్ ఇంకా రాలేదు. ఇది ప్రజల యొక్క జయమని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత కాంగ్రెస్ విక్టరీ అనమాట. ఫస్ట్ ఖమ్మం జిల్లా ప్రజల విజయం ఇది, దాని తర్వాత కాంగ్రెస్ విజయం ఇది. ఇందులో భాగస్వాములు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన గ్యారంటీలు, వారు చేసిన పథకాలు, మరి ఖమ్మం జిల్లాలో మన ముగ్గురు మంత్రులు వారు కష్టపడి వారు పనిచేశారు. అదేవిధంగా శాసనసభ్యులు మన దగ్గర ఆరుగురు మన శాసనసభ్యులు మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే. అదేవిధంగా సిపిఐ కొత్తగూడెం సిపిఐ సాంబశివరావు గారు ఉన్నారు. వీళ్ళందరూ కష్టపడి మిత్రపక్షాలందరూ కష్టపడి ఈ మెజారిటీకి కష్టపడి చేశారనమాట. సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్, తెలుగు వారు వీళ్ళందరూ ఇండియా కూటమి అందరూ కలిసి కష్టపడ్డారు. ఈ ఫలితం ఇవాళ మీరు చూస్తున్నారనమాట. ఈ ఫలితం ఇప్పుడు 4 lakh votes కంటే అధికంగా వస్తున్నది. అదేవిధంగా ఢిల్లీలో కూడా మాకు ఇండియా కూటమికి 100 సీట్ల కంటే ఎక్కువ రావన్నారు. దగ్గర దగ్గర ఇప్పుడు 230 సీట్లు లీడ్లో ఉన్నారు. 230 సీట్ల లీడ్లో ఉన్నారు. మిగతా సీట్లలో ఒక 20-25 మంది లీడ్లో ఉన్నారనమాట. అది కలిస్తే 250 సీట్లు అనమాట. అక్కడ కూడా మంచి పొజిషన్లో ఉన్నదని నేను భావిస్తున్నాను. ఖమ్మం ప్రజలకు శిరస వంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇంత భారీ మెజారిటీ ఇచ్చినందుకు. ప్రజలతో ఉండి నేను కష్టపడి 5 ఏళ్ళు పనిచేస్తా అని చెప్తున్నాను. అదేవిధంగా మన
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ETV4U ఛానల్లో.